ఎల్ఓసి సరిహద్దుల్లో పాకిస్తాన్ ఆయుధాలను మోహరించింది. ఖరియన్లో పాక్ సైనిక విన్యాసాలు చేస్తోంది. అలాగే ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను కూడా పాకిస్తాన్ సన్నద్ధం చేసింది. ఈ నేపథ్యంలో లాహోర్, ఇస్లామాబాద్ మధ్య మే రెండు వరకు వైమానిక ట్రాఫిక్ మార్గాలను నిలిపివేశారు. మరోవైపు పాకిస్తాన్ అంతర్గత యుద్ధం జరుగుతోంది. భారత్ తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల పాక్ ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఎల్ఓసి సరిహద్దుల్లో పాకిస్తాన్ ఆయుధాలను మోహరించింది. ఖరియన్లో పాక్ సైనిక విన్యాసాలు చేస్తోంది. అలాగే ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను కూడా పాకిస్తాన్ సన్నద్ధం చేసింది. ఈ నేపథ్యంలో లాహోర్, ఇస్లామాబాద్ మధ్య మే రెండు వరకు వైమానిక ట్రాఫిక్ మార్గాలను నిలిపివేశారు. మరోవైపు పాకిస్తాన్ అంతర్గత యుద్ధం జరుగుతోంది. భారత్ తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల పాక్ ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఏదైతే భారత్ తీసుకున్న నిర్ణయాలు, ఏదైతే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకున్న నిర్ణయాలు పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. మొత్తం కూడా నిర్ణయాలన్నీ కూడా పాకిస్తాన్ అష్టదిగ్బంధనం చేసి ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఒక కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. ఇక చేసేది లేక వాళ్ళు ఏం చేయలేక మేకపోతు గాంభీర్యంతోని ఇక తాము యుద్ధానికి రెడీ అన్న విధంగా వాళ్ళు పాక్ చర్యలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఏదైతే ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతుందో లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర అక్కడ పాకిస్తాన్ ఆయుధాలను మోహరిస్తుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున బలగాలను కూడా మోహరిస్తుంది. మరోవైపు చూసుకుంటే కనుక సైనిక సంబంధించి ఎఫ్ సిక్స్టీన్ విమానాలు కూడా పాకిస్తాన్ సర్వసన్నద్ధమై రెడీగా ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే మనకి లాహోర్, ఇస్లామాబాద్ మే రెండు వరకు కూడా వైమానిక ట్రాఫిక్ మార్గాలను కూడా నిలిపివేయడం జరిగింది. అంటే అక్కడ నుంచి ఇంకా డొమెస్టిక్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వెళ్లకుండా కూడా అక్కడ మార్గాలన్నీ కూడా నిలిపివేసింది. ఎందుకంటే అది మొత్తం కూడా సైన్య నేవీ, అదే మనకి ఎయిర్ ఫోర్స్ చేతిలోకి ఎయిర్పోర్ట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాయి. అయితే మరోవైపు చూసుకుంటే కనుక భారత్ పాకిస్తాన్ చేస్తున్న కవ్వింపు చర్యలకు గట్టిగానే సమాధానం ఇస్తుంది. ఇప్పుడు ఎఫ్ సిక్స్టీన్ విమానాలను ఎప్పుడైతే పాక్ మోహరించిందో మన దగ్గర రాఫెల్ అంతకన్నా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో రాఫెల్ యుద్ధ విమానాలు రెడీగా ఉన్నాయి. అంతేకాదు ఆయుధ సంపత్తిలో మనకి పాకిస్తాన్ మించి ఆరింతల వరకు కూడా మన దగ్గర ఆయుధ సంపత్తి ఉంది. సో ఇలాంటి నిర్ణయాల వల్ల పాకిస్తాన్ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉందని మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న మంత్రులు మాట్లాడేది కావచ్చు, మిలిటరీ అధికారులు మాట్లాడుతున్న స్టేట్మెంట్స్ ఏవైతున్నాయో వాళ్ళకి ఉన్న ఫ్రస్ట్రేషన్, ఒక ఆక్రోశం ఏదైతే ఉందో వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళకి పాకిస్తాన్ లో అంతర్గత యుద్ధం కొనసాగుతుంది. ఎందుకంటే ముందు నుంచి కూడా పాకిస్తాన్ లో ఆర్థిక మాంద్యం వచ్చిన వేళ అప్పటి నుంచి కూడా అంతర్యుద్ధం మొదలైంది. కొన్ని సంస్థలు పాకిస్తాన్ మీద దాడులు చేయడం కావచ్చు, మానవ బాంబులు ప్రయోగించడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ పాకిస్తాన్ లో అంతర్గతంగా భద్రత లేకుండా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకునే నిర్ణయాలు పాకిస్తాన్ మరింత ఉక్కిరిబిక్కిరి చేసే ప్రయత్నం, అంటే ఒకవైపు ఇంట్లో ఫైట్ చేయాలి, మరోవైపు బయట బయట ఫైట్ చేయాలనే విధంగా ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్ పరిస్థితి అయితే ఉంది. సో దీనికి భారత్ మరికొన్ని నిర్ణయాలు తీసుకుంటూ తీసుకోబోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే నిన్న ప్రధాని మోడీ ఏదైతే త్రివిధ దళాధిపతులతో జరిపిన సమావేశంలో వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. యుద్ధం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా చెయ్యండి, దానికి మీ భారతదేశం తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా అని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. దీంతోనే పాకిస్తాన్ లో మరింత భయం వాళ్ళు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అందుకోసమే కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. అయితే పాకిస్తాన్ ఎన్ని కవ్వింపు చర్యలకు పాల్పడ్డా భారత్ నుంచి మొదటి స్ట్రైక్ మాత్రం ఖచ్చితంగా ఉండబోదని మాత్రం స్పష్టమవుతుంది యుద్ధానికి సంబంధించి. లేదా బా ఏదైతే సరిహద్దుల్లో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు ఖచ్చితంగా మన వాళ్ళు భారతీయులు కూడా, భారత సైన్యం కూడా అక్కడ నుంచి పూర్తి స్థాయిలో అక్కడ వాళ్ళకి సమాధానం చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇక పాకిస్తాన్ ఖచ్చితంగా అంతర్జాతీయ మా అంతర్జాతీయ స్థాయిలో ఆ పాకిస్తాన్ పరువు, అదేవిధంగా పాకిస్తాన్ మీద ఒక తీవ్రవాదం పెంచి పోషిస్తున్న ముద్ర అయితే ఖచ్చితంగా పడబోతుంది. Sravanthi.
Thank you Srinivas.